ఆచార్య చాణక్యుడు ఆర్థికవేత్త, నీతి కోవిదుడు. అనేక నీతి విషయాలను మనకు చెప్పినటువంటిది, ధర్మాలను బోధించినటువంటి ఆయన నీతి శాస్త్రంలో మన మానవ జీవితానికి సంబంధించినటువంటి, వైవాహిక జీవితాలకు సంబంధించినటువంటి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, పిల్లలు తల్లిదండ్రులు ఎలా ఉండాలి అన్నటువంటి, స్నేహితులతో ఎలా మెలగాలి అనేటటువంటిది, సమాజంలో ఎలాంటి విధంగా మనం ప్రవర్తించాలి అనేటటువంటివి అనేక విషయాల గురించి చెప్పారు. ఇప్పటికీ కూడా వాటిని మనం పాటిస్తూనే ఉన్నాం. ఇక ముఖ్యంగా అయితే విజయము, వైవాహిక జీవితము, స్నేహము మొదలైనటువంటి అనేక ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పారు. ఒక 4 విషయాలైతే ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి యందు సిగ్గుపడకూడదు అని చెప్పారు. ఎందుకంటే అక్కడ సిగ్గుపడితే అది చాలా నష్టాలకు దారితీస్తుందని ఆయన సూచించారు. కాబట్టి ఈ విషయాల గురించి మనం ఏవైతే ఆ విషయాలు సిగ్గుపడకూడదు అన్నటువంటి వాటిని గురించి మనం చూస్తే, మొట్టమొదటిగా సంపాదన. సంపాదన అనేటటువంటిది జీవించడానికి డబ్బు అవసరమే కదండి. అందుకే డబ్బు సంపాదించే విషయంలో సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనకి ఒక డబ్బు సంపాదించాలి, ధర్మబద్ధంగా సంపాదించాలి అంటే ఒక హోటల్లో పనిచేస్తాం సర్వర్గా లేదా సప్లయర్గా, ఇట్లాగా అది క్లీనర్గా. మరి దానికి సిగ్గుపడకూడదు. ఎందుకు మనం తప్పు చేయట్లేదు, మనం బ్రతకడం కోసం రోడ్లు తుడవడానికి ఇట్లా ఉన్నాం లేబర్గా, అది కూడా సిగ్గుపడేటటువంటి విషయం పడకూడదు ఆ విధంగా. ఎందుకంటే ఒక వ్యక్తి పనిచేసేటప్పుడు సిగ్గుపడితే అతను ఒక్క రూపాయి కూడా సంపాదించలేకపోతాడు. ఇది చాలా నష్టానికి దారితీస్తుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తప్పుడు మార్గాల ద్వారా కూడా డబ్బు సంపాదించకూడదు. ధర్మబద్ధంగా మాత్రమే డబ్బు సంపాదించాలి అనేటటువంటిది. ఇంకా ఎవరికైనా మీరు అప్పు ఇస్తే, అప్పు తీసుకున్నటువంటి వ్యక్తి సకాలంలో తిరిగి ఇవ్వలేకపోతే దానిని తిరిగి అడగడానికి వెనుకాడకూడదు, సిగ్గుపడకూడదు. మీరు దీని గురించి సిగ్గుపడితే అది నష్టం కలిగిస్తుంది, మీకు అవసరానికి డబ్బు అందదు. కాబట్టి మీ డబ్బును అడగడానికి సిగ్గుపడకూడదు అనేటటువంటి విధంగా. ఇక మూడవది ఆహారం గురించి. పురుషులు లేదా స్త్రీలు కానీ ఇద్దరు కూడా ఆహారం విషయంలో సిగ్గుపడకూడదండి. చాలామంది బయటికి వెళ్ళి ఆహారం విషయంలో కొంచెం సిగ్గుపడతారు. ఇక్కడ మెత్తగా ఉంటారు, తినొచ్చా తినకూడదా, ఇందులో అనేటటువంటి విధంగా ఉంటారు. ఎవరేమైనా అనుకుంటారా చూస్తేనే, ఇతరులు ఏమనుకుంటున్నారో అనేటటువంటి దానివల్ల ఎక్కువ తినడానికి వెనకాడతారు కదా. మరి ఇలా చేయడం వల్ల మీరు ఆకలితో సమయం గడపవలసి ఉంటుంది, ఆరోగ్యం పోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహార విషయంలో సిగ్గుపడకూడదు. ఇంకా మూడోది అభ్యాసం. గురువు నుండి లేదా ఎవరి నుండైనా కానీ మంచి విషయాలు నేర్చుకునేటప్పుడు మనం సిగ్గుపడకూడదండి. అది మనం నేర్చుకోవాలనుకున్నాం, ఆయన తెలిసిన వ్యక్తి అడగాలి. అడిగితే ఏమనుకుంటారో, ఈ విషయం కూడా వీడికి తెలియదా అని అనుకుంటారేమో, హేళన చేస్తారేమో అనేటటువంటి విధంగా అక్కడ సిగ్గుపడాల్సిన వస్తుంది కదా.
ఇన్సల్ట్ అయిపోతాను కదా అనేటటువంటి విధంగా భావన ఉండకూడదండి. మీకు ఏదైనా విషయం గురించి తెలియకపోతే మీరు సిగ్గును విడిచిపెట్టి పక్కన పెట్టి తెలిసిన వారి నుండి నేర్చుకోవాలి. ఈ విధంగా సరైనటువంటి జ్ఞానాన్ని పొందగలుగుతారు. అప్పుడు ఎటువంటి చిన్నదైనా పెద్దదైన సమస్య అప్పుడు క్లియర్ అయిపోతుంది. కనుక ఈ విషయాల్లో మనం సిగ్గుపడకూడదు అనేటటువంటి విధంగా ఆచార్య చాణక్యుడు చెప్పినటువంటిది. దీన్ని మనం పాటిద్దాం. నమస్తే.